Hi friends, welcome to Tech Tube. అయితే ఇప్పుడు మనకు 2018లో కొన్ని whatsapp updates చెప్తానండి మీకు. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్రక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా మనం వాయిస్ చాట్ చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ వాయిస్ చాట్ ఉంది కదండి, మనం ఎందులోకైనా వాయిస్ పంపిస్తాం కదండి. ఇంతకు మునుపు ఎలా ఉండేదంటే వాయిస్ ఇలా ప్రెస్ చేసి పట్టుకుంటే వాయిస్ అవ్వేదండి. ఓకే అండి. ఇప్పుడు వచ్చిన తర్వాత మనకు వచ్చేసింది ఏంటంటే కొత్తగా ఇది ప్రెస్ చేసి పైకి అనేసేయండి, పైకి అనేసి మాట్లాడేయాలండి. మనకి ఏదైతే మెసేజ్ చెప్పాలనుకున్నా అది చెప్పేస్తే సరిపోతుందండి. ఇది లాంగ్ ప్రెస్ అన్నట్టు, ఒకవేళ వద్దనుకుంటే క్యాన్సిల్. ఇది ఒకటి అయిపోయింది కదండి. ఇంకోటి ఏంటంటే మనకు ఇందులోనే whatsapp లో ఎవరైతే అన్నోన్ పర్సన్ వస్తారు కదండి, అన్నోన్ పర్సన్ అతని నెంబర్ మనం ఫీడ్ చేసుకోము. ఫీడ్ చేసుకోకుండా అతనికి మెసేజ్ చేయాలి. అప్పుడు ఎలాగంటే సపోజ్ నేను చూపిస్తాను చూడండి. WA dot, sorry ఇక్కడ ఈ వచ్చింది, A dot me ME slash ఆ పర్సన్ నెంబర్ ఇచ్చేయాలండి. ఇక్కడ 9912844707 ఇక్కడ చేసాం చూడండి, wa.me/w. Okay అండి. సారీ, ఇక్కడ ముందు మీరు మన కంట్రీ కోడ్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుందండి, +91. ఇప్పుడు సెండ్ చేయండి. అయితే ఈ పర్సన్ ఉంది కదండి, మనం ఫీడ్ చేసుకోకుండా ఈ నెంబర్కి చార్జ్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ క్లిక్ చేయండి, ఇవి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతుందండి. ఓకే అండి, ఇది అన్నోన్ పర్సన్ కాబట్టి హాయ్, ఇది అండి. అయితే మనకి అప్డేట్స్లో చాలా ముందుకు వెళ్తూ ఉన్నాయండి. అయితే దీంట్లో ఇంకోటి ఏంటంటే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనము లొకేషన్ షేర్ చేసుకోవాలి కదండి. ఎవరికైనా మీ ఫ్రెండ్కి లొకేషన్ షేర్ చేయాలి అంటే ఎలా చేస్తాం మనం? ఇక్కడ whatsapp లోకి వెళ్ళి ఇక్కడ వెళ్ళేసి దీంట్లోకి వెళ్ళి లొకేషన్ షేర్ చేస్తాం కదండి. ఇలా కాకుండా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. whatsapp లోకి వెళ్ళి గ్యాలరీకి వెళ్ళండి. అయితే ఇమేజ్కి, మన ఇమేజ్కి ఒక అందంగా లొకేషన్ షేర్ చేయడం. అయితే యాక్చువల్లీ మదర్ తెరిసాని తీసుకుంటున్నాను. ఇక్కడ మదర్ తెరిసాని తీసుకొని ఇక్కడ షేర్ whatsapp ఇక్కడ 1% సెండ్. ఇక్కడ చూడండి, ఇక్కడ జూజూస్ ఉంది కదా, జూమ్స్, ఇక్కడ సింబల్ ఉంది కదండి. ఈ సింబల్ క్లిక్ చేస్తే ఇక్కడ లొకేషన్ కనిపిస్తుంది కదండి, ఈ లొకేషన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అడుగుతుందండి సెట్టింగ్లోకి వెళ్ళాలి. నేను చేసుకోలేదు కాబట్టి సెట్టింగ్స్ వెళ్ళి ఇక్కడ పర్మిషన్ ఉంది కదండి, పర్మిషన్స్ ఇక్కడ లొకేషన్ ఆన్ చేసుకోవాలండి. ఎనేబుల్ చేసిన తర్వాత అక్కడ ఎనేబుల్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుందండి. ఇక్కడ మనం location select the current location Kammarpally అండి. ఇక్కడ చూసాను చూడండి, సెలెక్ట్ the location. Okay అండి. ఇలా ఇక్కడ మీరు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ పెట్టేసుకొని సెండ్. ఓకే అండి. ఇప్పుడు అతనికి ఎలా రిసీవ్ అవుతుందంటే అతను ఇలా క్లిక్ చేసేసి ఇక్కడ క్లిక్ చేస్తే చాలు లొకేషన్ చూడండి, సి లొకేషన్, అక్కడ క్లిక్ చేస్తే అక్కడికి వెళ్ళిపోతుందండి. ఇది మనకు కొత్త వచ్చిన యాప్ అప్డేట్ అయిన వర్షన్.